హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి సోదరులారా, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ వస్తుంది. చూడండి, ఆల్ వెహికల్ ఈరోజు మనం రేట్లు కూడా చెప్పినాము. ఈరోజు చూడండి, ఇరవై ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగున వేగనార్ టాప్ ఎండ్ మోడల్ అండి. టాప్ ఎండ్ మోడలు సూపర్గా ఉంది, వదిలితే దొరకదు. Four windows, four steering, centre lock, remote అంతా ఉన్నాయండి. చూడండి, ఫ్యాన్సీ నెంబర్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి సోదరులారా, మీరు వీడియోలు చూస్తున్నారు కానీ ఆ వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొట్టే ప్రతి లైకును నాకు ఇంపార్టెంట్ అయ్యిండేది. సబ్స్క్రైబు ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియోలు ప్రతిరోజు అప్డేట్ వస్తుంటాయి. మేము అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో వెహికల్ అమ్ముతూ ఉంటాం సోదరులారా. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అంటే మీరు ఎన్ని లైకులు కొడితే అన్ని వీడియోలు నేను ఇంకా తీయగలతా. మరి అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వేగనార్ గురించి కూడా చెప్తున్నాను. రెండు వేల పదహారు రెండు వేల పదహారు ఫ్యాన్సీ నెంబరు, బండి కండిషను సూపర్గా ఉంది. చూడండి, ఈ వెహికల్ కాస్ట్ కూడా మూడు లక్షల డెబ్బై ఐదు వేలకే ఇస్తానండి. లోపల చూడండి, ఇంటీరియర్ చూడండి, A C system, centre lock, four windows, four steering సూపర్గా ఉందండి. పెట్రోల్ వెహికల్ చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. Showroom condition, single invoice owner, outlook చూడండి ఎట్లుందో. షోరూమ్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది, వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్తో వదులుతున్నాము ఈరోజు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ముఖ్యంగా ప్రతి వీడియోలన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, దయ ఉంచి వచ్చే ముందర మీరంతూ ఫ్యామిలీలో క్లారిటీ చేసుకొని రండి. మనకంటూ ఒక కారు కావాలి, ఆ కారు మన ఫ్యామిలీలో ఇష్టపడితేనే తీసుకెళ్దామనేసి మా వద్దకు వచ్చే ముందర కూడా మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి సోదరులారా. ఎంట పెట్టుకొచ్చుకొని ట్రస్ట్ రైల్ ఏంటి, ట్రస్ట్ రైల్ చేసిన దానికి కూడా మీరేమి డబ్బులు ఏనవసరం లేదు. అయినంత త్వరగా వెహికల్ తీసుకెళ్ళండి. కేవలం మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తా. చూడండి, అతి తక్కువ రేటు, సూపర్గా ఉంది, షోరూమ్ కండిషను. ఈ వెహికల్ జాస్తి రోజులు అయితే కన్నా ఉండదండి. అత్యవసరమైతే రెండు లక్షలు కూడా ఫైనాన్స్ కూడా ఇస్తారండి. ఈ వెహికల్ మారుతి సుజుకి లో ఉండేది. కాబట్టి మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. నా Address అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయి బండ్లు. ఈ వెహికల్ అయితే జాస్తి రోజులు అయితే ఉండదు. బంపర్ ఆఫర్తో వదులుతున్న మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలండి. ఏసీ వర్కింగ్ కూడా ఉందండి. సూపర్గా ఉంది కండిషను చూడండి. ఎంప్లాయీస్ చాలా మంది నాకు అడుగుతుంటారు. ఈరోజు పదహారు మోడలండి మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఎలక్షన్ కోడ్ వచ్చింది, చాలా మంది వెహికల్ కావాలంటారు, మన ముందుకు వచ్చింది, తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే ఉండదు. నా Address కింద వస్తూ ఉంటుంది, ఫోన్ నెంబర్లు పైన వస్తుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నా ముందుకు వచ్చేటప్పుడు మీ ఫ్యామిలీలో క్లారిటీ చేసుకొని రండి. వెహికల్ అంతూ ఇస్తే వాపస్ అంతూ ఉండదండి. ఎలాంటి మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ గారికి ఎత్తుకొని పోయి ఇస్తామండి. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ఆ ఓనర్ వారు ఇంకో కార్ తీసుకుంటారో లేదా గోల్డ్ తీసుకుంటారో, ఇలా అమౌంట్ క్లోజ్ అవుతుంది. మీరు వచ్చి మళ్ళీ నాకు రిటర్న్ ఇస్తే ఇబ్బంది అవుతుందండి. కాబట్టి మీరు వచ్చే ముందర కూడా ఫ్యామిలీలో క్లారిటీ చేసుకొచ్చుకోండి. సోదరులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.